సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
Hi friends, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి తిరుపతి ట్రిప్ కంటిన్యూషన్ వీడియో అండి. ఈ వీడియోలో అయితే తిరుపతి నుండి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాం అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. తిరుపతి ట్రిప్ గురించి వీడియో అయితే ఒకటి ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల నుండి అయితే కిందికి వచ్చే దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే దర్శనం చేసుకుని నెక్స్ట్ తిరుపతికి అయితే వచ్చేసాము. తిరుపతిలో అయితే పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచనూరులో ఉంటుంది. అక్కడికి అమ్మవారి దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళినాము. కానీ అమ్మవారి టెంపుల్ మేము వెళ్ళే టైంలోనే అయితే క్లోజ్ చేస్తుంది. అందుకని చెప్పేసి కాసేపు అయితే అక్కడ వెయిట్ చేసాము. అప్పుడు రితుకైతే చాలా ఫీవర్ ఉండే, అందుకని చెప్పేసి ఏం తినట్లేదు ఏం తాగట్లేదు అని చెప్పేసి అక్కడ గోలీ సోడా ఉంటే మా వాళ్ళైతే రితుకి తాగిపిస్తున్నారు. అలాగే మా వాళ్ళు కూడా తాగారు. ఇంకా చూడండి ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఎంత బాగుందో. ఇక్కడ కోనేరు ఉంది చూడండి. కోనేరులో నీళ్ళు అయితే ఎంత బాగున్నాయో అసలు ఎక్కడ కూడా నేను అంత నీట్ గా ఉండంగా చూడలేదు. ఇక్కడైతే ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి, చాలా నీట్ గా ఉన్నాయి వాటర్. ఇంకా తర్వాత అక్కడనైతే చాలా మంది ఉన్నారు. ఎక్క ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నారంట. ఒక టూ త్రీ అవర్స్ అమ్మవారి టెంపుల్ క్లోజ్ చేస్తారంట. ఇంకా సెవెన్ సెవెన్ థర్టీకి అట్లా ఓపెన్ చేస్తారన్నారు. ఇంకా అప్పటిదాకా వెయిట్ చేసి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. మేము అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడైతే మేము స్పెషల్ దర్శనం చేసుకున్నాము, అందుకని కొంచెం తొందరగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే రూమ్ లోకి అయితే వచ్చి నైట్ డిన్నర్ చేసి అక్కడే పడుకున్నాము. నెక్స్ట్ అరుణాచలం వెళ్దామనే ప్లాన్ ఉండే, కానీ వెళ్దామా అద్దా అని రూమ్ లోకి వచ్చి ఆలోచించుకుంటూనే ఉన్నాము. ఎందుకంటే రితుకైతే ఫీవర్ ఉండడం వల్ల వెళ్దామా లేదా అని అయితే ఎక్కువ ఆలోచించినాము. ఇంకా మార్నింగ్ డిసైడ్ అయిదాంలే అని అయితే పడుకున్నాము. ఇంకా జ్వరం పెట్టుకొని ఏం వెళ్దామని అయితే మార్నింగ్ డిసైడ్ అయినాము వద్దని చెప్పేసి. నెక్స్ట్ ఎలాగో అరుణాచలం ట్రిప్ క్యాన్సిల్ అయింది కదా అని అయితే మెల్లిగా వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఫ్రెష్ అయ్యి బయలుదేరుతున్నాము. ఇంకా మా ఆయన కీస్ ఇద్దామని చెప్పేసి రిసెప్షన్ దగ్గరకు అయితే వెళ్ళారు. ఆయన అక్కడికి వెళ్ళగానే మీరైతే థర్టీ సిక్స్ అవర్స్ అయింది, ఇక్కడ పే చేయడం కాదని చెప్పేసి శ్రీనివాస కాంప్లెక్స్ కి పంపించారు. అక్కడ ఫార్టీ ఎయిట్ అవర్స్ దాటిందంటే త్రీ టైమ్స్ ఎక్కువ ఉంటది. అంటే మేమైతే థర్టీ సిక్స్ అవర్స్ అయింది కాబట్టి ఎక్స్ట్రా నైన్ హండ్రెడ్ అయితే కట్టినాము. ఇంకా బయలుదేరే టైంలో మధ్యలో అయితే ఆకలేస్తుందని చెప్పేసి అయితే మేమైతే టిఫిన్ తిందామని అయితే ఆగినాము. టిఫిన్ తింటున్నాము. టిఫిన్ తినే ముందు కొంచెం యాక్టివ్ గానే అనిపించింది. ఆ రోజు కొంచెం టిఫిన్ తిన్నది. ఇంకా మా బాబు అయితే వడ చెప్పుకొని వాడు నేను చూడని నేను వడ చెప్పుకున్నానని చెప్పేసి చూపిస్తున్నారు.
నెక్స్ట్ అక్కడ ఐస్ క్రీమ్స్ కనిపించినాయి మా రీతుకి. ఐస్ క్రీమ్ తిందామని చెప్పేసి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఏడుస్తుంది. కానీ మాకేమో ఫీవర్ ఉంది కదా అని చెప్పేసి మేమేమో కొనియద్దని అనుకుంటే చాలా ఏడ్చింది. ఇంకా కొనియకైతే తప్పలేదు, ఇంకా ఇంకా కొనిచ్చాము ఐస్ క్రీమ్. ఇంకా కార్ లో అయితే తిన్నది ఐస్ క్రీమ్. ఇంకా కార్ లో ఉండంగా అయితే అన్న ఏమన్నారంటే, ఎలాగో అరుణాచలం వెళ్తలేము కదా, మనం వెళ్ళే దారిలోనే శ్రీకాళహస్తి ఉంటది కదా, శ్రీకాళహస్తికి వెళ్దాము, ఒక గంట అయితే అయిపోతది దర్శనము, ఎలాగ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళేది లేదు కదా, ఒక గంట అయితే దర్శనం అయిపోతది అని అని చెప్పేసి ఇంకా శ్రీకాళహస్తికి తీసుకెళ్లారు అన్నయ్య. ఇంక ఇప్పుడైతే శ్రీకాళహస్తికి దర్శనానికి అయితే వచ్చినాము. నేను శ్రీకాళహస్తి వెళ్ళడం ఇది రెండోసారి. అప్పటికిప్పటికి ఫుల్ చేంజ్ అయిపోయింది టెంపుల్. అప్పుడు కూడా అన్నయ్య వాళ్ళతోటే వెళ్ళాము. srikalahasti temple గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అక్కడ స్వయంభూగా వెలిచిన శివలింగానికి ఎండ తగలడంతో అక్కడే ఉన్న సాలెపురుగు రోజు రాత్రంతా కష్టపడి గూడు కట్టేది. తర్వాత అక్కడే ఉన్న నాగుపాము ఉదయాన్నే వచ్చి ఆ గూడుని తీసేసి మనులతో పూజించేది. పాము వెళ్ళిన తర్వాత శివలింగం దగ్గరికి ఏనుగు వచ్చేది. ఏనుగు వచ్చి తన తొండెంతో నీళ్లు తీసుకొచ్చి ఆ మరకత మనులను అన్ని తొలగించి నీళ్లతో అభిషేకం చేసేది. ఇలా రోజు చేసేవి మూడు. ఇలా తర్వాత ఒక రోజు ఏం జరిగిందంటే పాముకి సాలెపురుగు ఇలా చెప్తుంది, రోజు నువ్వు పెట్టే మరకత మనుల్ని తొలగించి ఏనుగైతే పూజ చేస్తుంది అని చెప్తుంది. అప్పుడైతే పాముకు బాగా కోపం వస్తది. కోపం వచ్చి ఏనుగు వచ్చేదాకా వెయిట్ చేస్తే వెయిట్ చేసి తొండెంలోకి ప్రవేశించి ఊపిరాడకుండా చేస్తుంది. అప్పుడు ఏనుగు అక్కడే ఉన్న బండరాయికి గట్టిగా కొడుతుంది. గట్టిగా కొట్టడంతో అక్కడ పక్కకే సాలెపురుగు ఉంటది. ఆ సాలెపురుగు ఇంకా తొండెం లోపల ఉన్న పాము కూడా చనిపోతుంది, ఏనుగు కూడా చనిపోతుంది. ఈ మూడు ఒకేసారి చనిపోతాయి. అప్పుడు ఈ శివభక్తితో ఇవి మూడు ఒకేసారి చనిపోవడం వల్ల శివుడు ప్రత్యక్షమై తనలో ఐక్యం చేసుకున్నారు. అప్పటి నుండి ఈ ప్రదేశానికి ఈ ముగ్గురు పేర్లు పెడతాడు. శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఇలా శ్రీకాళహస్తి అని ఈ ప్రదేశానికి పేరు వచ్చింది. శివుడే ప్రత్యక్షంగా పెట్టిన పేరు శ్రీకాళహస్తి అని ఈ ప్రదేశానికి పేరు వచ్చిందని అన్ని చెప్తుంటారు. ఇక్కడ దర్శనానికి చాలా మంది ఉన్నారని చెప్పేసి ప్రత్యేక దర్శనానికి వెళ్ళాము. అక్కడైతే చాలా బాగా ప్రశాంతంగా అయింది. అరుణాచలం వెళ్ళకపోయినా కనీసం ఇక్కడ ఈ శివయ్యనన్న దర్శనం చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం అయిపోయి బయటకు వెళ్ళే దారిలో అయితే గోశాల ఉంది. గోశాల దగ్గర అయితే ఆవులకు గడ్డి తినిపించాము, పిల్లలతోటి కూడా పెట్టించాము. ఎందుకంటే పిల్లలకు కూడా ఆవుల గురించి అన్నిటి గురించి తెలియాలి కదా, గోశాల ఇవన్నీ గుటి గురించి కూడా తెలియాలి కదా అని చెప్పేసి పిల్లలతోటి గడ్డి తినిపించాము. ఇంకా పిల్లలను ఆవులకు దండం పెట్టించి వాటి గురించి కూడా చెప్పాలి అని చెప్పేసి చెప్పాము. కొన్ని విషయాలు అయితే చెప్పినాము, అంటే నాకు తెలిసినంత వరకు అయితే కొన్ని చెప్పాను. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడి నుండి మేము బయలుదేరాము. అన్ని చూసుకుంటూ చూసుకుంటూ బయలుదేరుతున్నాం అనమాట. అంటే మధ్యలో అయితే కొన్ని వాటర్ తాగుదామని అయితే తాగుతున్నాను నేను. అక్కడ వాటర్ తాగేటప్పుడు అయితే నాకైతే అక్కడ ఒక కోతి కనిపించింది, చూడండి ఒకసారి. అచ్చం అది నీలాగానే ఉంది కదరా లోహి అని చెప్పేసి అని చూపిస్తున్నాను లోహినికి. అక్కడ లోహికి చూపిస్తే లోహి అయితే నన్ను కొడుతున్నాడు. చూడండి ఒకసారి ఎట్లా ఎట్లా పడుకుందో, అదైతే సేమ్ మా బాబులాగానే ఉంది అని చెప్పేసి నీలాగానే పడుకుంది అని చెప్పేసి అంటున్నాను నేను.
అది చూసి మా లోహి అయితే నన్ను కొడుతున్నాడు. అక్కడ అక్కకు కూడా చెప్తున్నా, చూడండి అక్క అది నిజమా కాదా అని అంటే అక్క కూడా నిజమే అని అన్నది. ఇంకా ఇది నన్ను ఇంకా ఎక్కువ కొట్టిండు. ఇంకా తర్వాత అయితే బయటికి అయితే వెళ్తామని వెళ్ళే దారిలో అయితే ఇంకా శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయం ఉంది. అక్కడైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుందామని అయితే ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చినాము. బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ అయితే దిగినాం మేము. ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు కా- అట్లా ఫొటోస్ అయితే దిగుతాము, ఎందుకంటే గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి ఫొటోస్ అయితే దిగినాము. టెంపుల్ నుండి బయటకు వెళ్ళేటప్పుడు అయితే చాలా ఎండ కొట్టింది, ఫుల్ కాళ్ళు కాలుతున్నాయి. కాళ్ళు కాలుతున్నాయి కదా, కొన్ని అయితే వీడియోస్ తీయు మేమైతే వెళ్తున్నాం అని చెప్పేసి మా ఆయనకు ఫోన్ ఇస్తే మా ఆయన చూడండి మమ్మల్ని తీసిండు.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్.
ఎండ కొడుతుందని మేము పరిగెత్తుకుంటూ వెళ్తే మమ్మల్ని ఇద్దరిని తీసిండు. నిజంగా అయితే ఫుల్ ఎండలు ఉన్నాయి అక్కడైతే, చాలా వేడిగా అనిపించింది మాకైతే. తిరుపతి వెళ్ళినప్పటి నుంచి ఫుల్ వేడిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ నుండి ఇంకా రితుకైతే కొన్ని వాటర్ తాగిపిద్దామని చెప్పేసి, నీళ్లు కూడా సరిగ్గా తాగట్లేదని చెప్పేసి కొబ్బరి నీళ్ళు తాగిపిద్దామని అయితే అన్నయ్య కొబ్బరి నీళ్ళు తాగిపిస్తున్నారు. ఇంకా కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత మేమైతే బయలుదేరాము. నెక్స్ట్ వీడియోలో అయితే మీతో మంచి ప్లేస్ గురించి షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.